హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మీకు చూపిస్తాను, పదండి. khush కమ్ రండి, రెడీగా ఉన్నాను రెసిపీ చేయడానికి. ఆఫ్ చేసి రా. గుడ్లన్నీ ఉడకబెట్టేస్తాను అనుకోకండి, రైస్ చేస్తున్నా. ఈ ఎగ్స్ మూడే ఉడకబెడుతున్నాను, ఎందుకంటే అవి బాయిల్డ్ ఎగ్లా తిందామని. rasam ప్రిపేర్ చేద్దామని కొత్తిమీర పెట్టుకున్నా, కొంచెం చింతపండు నానబెట్టా, 3 టమాటాలు కట్ చేశాను. ఇప్పుడు rasam పెట్టి egg fry చేసి builed egg కూడా ఆ ఫ్రైతో తిందామని డిసైడ్ అయ్యామన్నమాట. ఇదిగోండి egg fry తెలుసు కదా, మా egg fry ఇట్లానే ఉంటుంది. మా పిల్లలు ఆనియన్స్ ఇస్తే తినరు. సో కొంచెం ఆయిల్లో ఉప్పు కారం పసుపు వేసేసి ఇట్లా ఎగ్స్ పగలగొట్టేసేసి ఇట్లా తిప్పేయడమే, అదే మా ఎగ్ కర్రీ. ఇక్కడేమో నా గుడ్లు ఉడకబెట్టుకున్నాను. ఇది ఫ్రై అయినాక rasam చేసుకుని గుడ్లు ఉడకబెట్టిన బాయిల్ చేసి తిని ఇవ్వాలి. ఏంటమ్మా egg fry అంటే ఇలానే ఉంటుందండి. మీ ఇంట్లో ఇలానే ఉంటుందా? అంతకుమించి ఇందులో గ్రీన్ చిల్లీస్ కానీ ఆనియన్స్ కానీ వేసామంటే అది మొత్తం నేనే తినాలి, నా పిల్లలు తినరు, వాళ్ళకి నచ్చదు. సో మన egg fry రెడీ అయిపోయింది. ఇప్పుడు rasam పెట్టేసుకుందాం పదండి. రసానికి ప్రిపేర్ చేస్తున్నా వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం కరివేపాకు. నేను ఇక్కడ వంట చేస్తుంటే నా కూతురు అంటుంది, ఫ్యాన్ తిరుగుతున్నా స్వెట్ వస్తుంది ఏంటి మమ్మీ అంటుంది. హాల్లో కూడా వేసి పెట్టిద్దాం అంతే. ఇవి వేగేసినాక టమాటాలు వేసేసి, మొత్తం టమాటాలు అన్నీ వేసాక ఇందులో కాస్త పసుపు కాస్త ఉప్పు వేసి మగ్గ పెడితే తర్వాత ప్రాసెస్ చేద్దాం. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, దీన్ని బాగా తిప్పి మూత పెట్టి మగ్గించేయడమే. కొంచెం మగ్గినట్టుంది, సగం మగ్గింది కదా, ఇందులో కొంచెం చింతపండు నానబెట్టాను, అది కూడా వేసేసి బాగా ఉడికిద్దాం. ఉడికినాక తర్వాత rasam పౌడర్ లేదు, యాక్చువల్గా rasam పౌడర్ ఉంటే బాగుండేది. సో కొంచెం మిరియాల పౌడర్ కారం వేసి పెట్టేస్తాను. ఇట్లా మెత్తగా ఉడికిపోయింది కదా. కారం పౌడర్ లేదండి, సారీ rasam పౌడర్ లేదు, ఒట్టి కారం వేసేస్తున్నాను. ఇట్లా అయినాక ఒక 2 గ్లాసెస్ వాటర్, చిన్న గ్లాస్ కాదు పెద్ద గ్లాస్ కాబట్టి ఒక గ్లాస్ చాలు. ఇది బాగా మరిగినాక లాస్ట్లో కొత్తిమీర వేసి దించేద్దాం. అంతే, సింపుల్ rasam అనమాట ఇది. rasam మామూలుగా అయితే నేను వేరేలా పెడతా, బట్ అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఇప్పుడు లేవన్నమాట. సో ఈ rasam ఎలా ఉంటే ఏముంది, egg fry అవుతుంది కదా. కానండి rasam కాస్త ఉప్పు కారం తక్కువ అయితే మళ్ళీ వేసాను. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం చూసారా ఫ్రెష్ కొత్తిమీర ఎంత బాగుందంటే ఇప్పుడే తెంచుకొచ్చాం.
అయిపోయింది. దీని మీద మూత పెడితే ఆ ఫ్లేవర్ దానికి వెళ్తుంది. తర్వాత తినేద్దాం. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగో మన egg fry and boiled eggs and rasam, ఇది రైస్. ఇప్పుడు తినేద్దాం. మరి తిందామా khush?
తిందాం.